జై జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. వ్యాఖ్యాముద్రాం కరసరసిజై పుస్తకం శంఖచక్రే బిభ్రద్భిన్న స్ఫటికరుచిరే పుండరీకే నిషన్నః అమ్లాన శ్రీ అమృత విశదై అంశుభిః ప్లావయన్మాం ఆవిర్భూయాత్ అనగమహిమా మానసే వాగధీశః. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది 6/3/2019 వారం బుధవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతు, మాఘమాసం, తిది బహుళ అమావాస్య, వారం బుధవారం, రాత్రి 9:33 వరకు, తదుపరి పాడ్యమి, నక్షత్రం శతభిషం, సాయంత్రం 6:13 వరకు, తదుపరి పూర్వాభాద్ర, కరణము చతుష్పాత, ఉదయం 8:22 వరకు, తదుపరి నాగవము, యోగము సిద్ధము, మధ్యాహ్నం 3:23 వరకు, తదుపరి సాధ్యము. శుభ సమయం ఉదయం 10:08 నుండి ఉదయం 11:55 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12:18 నుండి మధ్యాహ్నం 1:47 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:55 నుండి మధ్యాహ్నం 12:42 వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలను మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు తలపెట్టే ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ విజయాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు గతంలో ఉన్నటువంటి మధ్యవర్తులు, మిత్రుల యొక్క విషయాల్లో సహాయ సహకారాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు ఊహించినటువంటి కొన్ని రకాల కార్యక్రమాలకి నేటి రోజు కాస్త ఉపశమనాన్ని పొందేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. వృత్తి వ్యాపారంలో మార్పులు చేర్పులు చేసేటువంటి వారు నేటి రోజు కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నూతనమైన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రాలు పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి నేటి రోజు మానసికంగా సంతృప్తికరమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. శ్రమ కాస్త అత్యధికంగా ఉండేటువంటి అవకాశం ఉంది. ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించండి. జీవిత భాగస్వామి విషయాల్లో కొన్ని రకాల నిర్ణయాలు మిమ్మల్ని కాస్త అసంతృప్తి వాతావరణం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు ఉన్నతమైనటువంటి వ్యవహారాలు చేసేటువంటి వారు, రాజకీయ సంబంధమైనటువంటి వృత్తుల్లో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. అత్యధికమైనటువంటి చర్చల వల్ల అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఈ రాశివారు మానసికంగా మీరు నమ్మినటువంటి వ్యవహారాల్లో కాస్త అపవాదమాలు గురేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు నేటి రోజు శ్రీ వీరాంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. వీరాంజనేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి ప్రణాళికతో ముందుకు వెళ్ళండి. జీవిత భాగస్వామిక నిర్ణయాలు తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో నేటి రోజు కాస్త సంతృప్తికరమైనటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించండి. నూతనమైనటువంటి కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి వారు నేటి రోజు కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు కలగకుండా జాగ్రత్త పడండి. ద్వితీయ రాహు యొక్క సంచారంలో వచ్చేటువంటి మార్పుల వల్ల ఆర్థిక విషయాల్లో మీరు తారుమారు అవ్వకుండా జాగ్రత్త పడటం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి సప్తమ శనైశ్వరుని యొక్క ప్రభావం, ఎప్పటి నుంచో మీరు మనసులో ఉన్నటువంటి కొన్ని రకాల నిర్ణయాలు మీరు బలపరుచుకొని పెద్దల ముందు ఉంచేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి తలపెట్టే ప్రతి వ్యవహారంలో చాలా ఆశాజనకంగా ఉంది. గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాల్ని సులువుగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతూ ఉంటారు. మానసికంగా మీరు కాస్త ధైర్యంగా ఉండటం అనేది నేటి రోజు చెప్పదగ్గ సూచన. కొన్ని రకాల వార్తలు మీకు కాస్త ఇబ్బంది కలిగించినప్పటికీ అవి మీకు మేలు చేసేటువంటి వార్తలుగా తర్వాత మీరు సులువుగా అటువంటి నిజానిజాలు తెలుసుకునేటువంటి సంతోషపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేటి రోజు దూర ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. విదేశీ వ్యవహారాల్లో ఆర్థిక నష్టాలు కలగకుండా విదేశీ వ్యాపారాలు చేసేటువంటి వారు కూడా కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ రాశివారు నేటి రోజు లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. లక్ష్మీ నారాయణ స్వామి వారి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారు చక్కటి కార్యాచరణతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. తలపెట్టే ప్రతి వ్యవహారంలో మీ మనసుకు నచ్చినట్టుగానే మీరు కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. ఆర్థికంగా సహాయ సహకారాలు పొందే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి నుంచి మంచి శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉంది. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఆర్థిక విషయాల్లో మీ యొక్క ప్రణాళికలు మించి మీరు ఖర్చులు పెట్టుకున్నట్లయితే ఆర్థిక నష్టాలకు గురేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. చతుర్థ బృహస్పతి యొక్క సంచారం, ద్వాదశ రాహు యొక్క సంచారం వల్ల, పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల, పుణ్యకార్యాల వల్ల ఆర్థిక పరంగా ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారు నేటి రోజు పరమేశ్వరుడి యొక్క పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి, పరమేశ్వరుడు దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి వారికి మానసికంగా మీరు ఆలోచించినటువంటి విధానాల్లో కొన్ని మార్పులు చేర్పులు చేసుకుంటారు. ముందు జరిగినటువంటి తప్పిదాల్ని సరిదిద్దుకుని ముందుకెళ్ళేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగస్తులు కొద్దిపాటి ఒత్తిడి భారం పెరిగే అవకాశం ఉంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పాటించండి. చతుర్థ శనేశ్వరుడు యొక్క ప్రభావం మీరు ఎంత శ్రమ పడినప్పటికీ చివరికి అపవాదమాలకు గురైనటువంటి అవకాశాలు గోచరిస్తుంది. ఈ రాశి వారికి తృతీయ బృహస్పతి సంచారం తలపెట్టే ప్రతి వ్యవహారంలో శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. రాశివారి ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించండి. గతంలో ఉన్నటువంటి అనారోగ్య ఒత్తిళ్లు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఔషధ సేవనంలో ఉపశమనాన్ని పొందే అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు భ్రమరాంబ అమ్మవారి యొక్క దర్శనం చేయండి. భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంది. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఆశించిన మేరకు వృత్తి వ్యాపారాల్లో మంచి శుభకార్యాలు జరుపుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. శుభకార్యాల్లో పాల్గొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. వృత్తి వ్యాపారంలో ఆర్థిక లావాదేవీల విషయాలు జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారాలు ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు విద్యార్థులకు శుభదినంగా చెప్పుకోవచ్చు. కుటుంబ పరమైనటువంటి శుభకార్యాల్లో పాల్గొంటారు. నూతన కార్యక్రమాల్లో ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో నష్టాలు లేకుండా జాగ్రత్త పడటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. రాశివారు కొన్ని రకాల నిర్ణయాలు మీరు మానసికంగా అసంతృప్తికి గురి కాకుండా జాగ్రత్తలు పడండి. మీరు తీసుకున్న నిర్ణయమే మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు గోచరిస్తుంది. నేటి రోజు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క అష్టోత్తర నామాన్ని పఠనం చేయండి. లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క కవచాన్ని కానీ స్తోత్రాన్ని కానీ పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు ఊహించే ప్రతి కార్యక్రమంలో కూడా సఫలీకృతమైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. దైవం మీకు తోడుగా ఉంటుంది. ఈ రాశివారు కుటుంబ విషయాల్లో మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణాల్లో ఆగిపోయినటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకునే ప్రయత్నం నిమగ్నం అవుతారు. గతంలో ఆగిపోయినటువంటి సమస్యలు పరిష్కారాలు దొరికే రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశివారు కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయంలో శ్రద్ధ తీసుకోండి. ద్వితీయ శనైశ్వరుని యొక్క ప్రభావం గతం నుంచి ఔషధ సేవను తీసుకుంటూ మానసిక అసంతృప్తితో ఉండేటువంటి వారు కూడా నేటి రోజు కాస్త మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించండి. నూతన వస్తువాహన క్రయ విక్రయాల విషయంలో కాస్త సమయం తీసుకోవడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు పరమేశ్వరుడి యొక్క పంచాక్షరి నామాన్ని స్మరణ చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనురాశి.
ధనుర్రాశి వారు ఆర్థికంగా ఒత్తిళ్లకు గురేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన మేరకు ఫలితాలు తగ్గేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మధ్యవర్తులు, పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఉండేటువంటి వారు కంగారు పడకండి. ఆందోళన చెందేటటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఉపశమనాన్ని పొందే ప్రయత్నంలో నేటి రోజు మీరు నిమగ్నమైనటువంటి అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. జీవిత భాగస్వామి నుంచి కొన్ని రకాల వార్తలు మిమ్మల్ని మానసికంగా అసంతృప్తికి గురి చేసేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ద్వాదశ బృహస్పతి సంచారం, దైవబలంతో మీరు ముందుకు వెళ్తారు. దైవనామ స్మరణ వల్ల ప్రతి వ్యవహారాన్ని చక్కగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. ఈ రాశివారు నేటి రోజు శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు ఉత్సాహవంతంగా నేటి రోజు కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. విద్యార్థులకు శుభదినంగా చెప్పుకోవచ్చు. ఆర్థిక అంశాల్లో ఆశించిన మేరకు శుభ ఫలితాలు పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో చాలా చక్కటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. గతంలో ఆగిపోయినటువంటి కార్యాచరణ పూర్తిగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నాలు నిమగ్నమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశివారు నేటి రోజు మహాగణపతి యొక్క స్తోత్రాన్ని పఠనం చేయండి. గణపతి యొక్క నామాన్ని స్మరణ చేయండి. ప్రయాణాల విషయంలో శ్రద్ధ పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారు మానసికంగా సంతృప్తికరమైనటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. లాభస్థితిలో శనీశ్వరుని ప్రభావం, జన్మరాశిలో చంద్రుడి యొక్క ప్రభావం. ఈ రాశివారు నూతనమైన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రయాణాల విషయం శ్రద్ధ పాటించండి. జీవిత భాగస్వామి యొక్క నిర్ణయాల విషయాల్లో మీకు కాస్త అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశాలు కలుగుతున్నాయి. ఈ రాశివారు విద్యార్థులు సాధన క్రమాన్ని పెంచుకోండి. విదేశీ ప్రయాణాలు, విదేశీ వ్యవహారాలు చేసేటువంటి వారు కాస్త సమయాన్ని తీసుకోవడం చెప్పదగ్గ సూచన. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని పఠనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి దిగ్విజయమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారికి గతంలో ఆగిపోయినటువంటి కార్యక్రమాలు పూర్తి చేసుకుంటారు. నేటి రోజు పట్టుదలతో కార్యక్రమాలు పూర్తి చేసుకునే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి అసంతృప్తి ఉన్నప్పటికీ యథావిధిగా కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటారు. కుటుంబ వాతావరణంలో ఖర్చులు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా బాగున్నాం అనుకునేటువంటి సమయంలో ఊహించకుండా వచ్చేటువంటి కొన్ని రకాల ఖర్చులు మిమ్మల్ని మానసికంగా అసంతృప్తిని గురిచేసేటువంటి అవకాశం ఉంది. అయినప్పటికీ ఈ రాశివారు భాగ్యస్థితిలో బృహస్పతి సంచారం, దైవబలంతో మీరు ప్రతి వ్యవహారాన్ని చక్కబెట్టుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంది.
దైవనామ స్మరణ చేయండి, దైవబలంతో ముందుకు వెళ్ళండి. దైవ నామస్మరణ వల్ల ప్రతి వ్యవహారంలో కూడా విజయవంతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు చాలా శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశివారు దక్షిణామూర్తి స్తోత్రాలను పఠనం చేయండి, పరమేశ్వరుడు దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో నేటి రోజు చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు నేటి రోజు ఈ పరిహారాలు చక్కగా చేసి పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాలు పొందుతారని మనం ఆశిద్దాం. స్వస్తి.